ఒకప్పుడు ఇన్ని సంవత్సరాలు తాగాను, ఒకప్పుడు ఇన్ని సంవత్సరాలు తిరిగాను, ఒకప్పుడు ఇన్ని సంవత్సరాలు చేశాను. ఈ రోజు క్రీస్తు రక్తము చేత నేను విమోచింపబడ్డాను, శిలువ మరణము చేత నేను విమోచింపబడ్డాను, ఆయన గాయముల ద్వారా నేను విమోచింపబడ్డాను, ఆయన పొందిన దెబ్బల ద్వారా నేను విమోచింపబడ్డాను. ఆమేన్. వాటికి బాయ్ బాయ్ చెప్పాను, వాటికి గుడ్ బై చెప్పాను. ఆమేన్, హల్లెలూయా, ప్రైజ్ గాడ్. అది మన సాక్ష్యం అయి ఉండాలి. అయ్యో నా ప్రాణ స్నేహితుడు, నా దిల్లు, ఆ దిల్లేరా బాబు నరకం తీసుకోపోయేది, వాడు ఫీల్ అవుతాడేమో అని. కొంతమంది ఎంత జ్ఞానంగా ప్రవర్తిస్తారంటే, అంటే సేవకులను చూసి అమాయకులు అనుకుంటారో ఏమో, చోల వీళ్ళని పూలు పెట్టుకొని కూర్చొని ఉంటారేమో అనుకుంటారు. అన్నా దేవుని, మళ్ళా దేవుని కృప, అక్కడ దేవుని కృప అన్నా మా ఫ్రెండ్స్ అందరూ కూర్చున్నారన్న మందుకు నేను మాత్రం థమ్సప్ పట్టుకొని కూర్చున్నాడట. అబ్బా ఎంత పరిశుద్ధిని విరా నువ్వు అని నేను లోపల అనుకుంటా, నలపాలు అనిపిస్తుంది కిందేసి. కానీ ప్రభు కనికరం కలిగిన. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. దుష్టుల ఆలోచన చొప్పున నడవద్దంటే అపహాస్యకులు కూర్చున్న చోట ఇన్ని వార్నింగ్స్ ఇస్తే మనం ఎట్లా సమర్థించుకుంటున్నాం? ఇది సమర్థించుకునే పాపం. నేను అన్నాను, ఏందయ్యా ఆ సంబంధం వదిలేసానైనా, ఎందుకు? దేవుని ఎరిగిన బిడ్డలు మీరు ఇటువంటి పిచ్చి పనులు చేయడం ఎందుకు? కట్ చేసుకో, సంబంధాలు పెట్టుకోవద్దు, మంచిది కాదు, దేహానికి ఆరోగ్యం కాదు, ఎముకలకు సత్తువ ఇయ్యదు, సమస్యలు వస్తాయి, కుటుంబాలంతా గడిబిడి అవుతుంది, అది ఇది వదిలి అంటే గంటన్నర సేపు మాట్లాడినా నా వ్యక్తితో అక్రమ సంబంధం గురించి. గంటన్నర సమయం, ముఖం అట్లా అట్లా, కళ్ళలో నీళ్లు తిరుగుతున్నాయి, అట్లా ఇట్లా అంటే నేను అనుకుంటున్నాను, అబ్బా దేవా నీకు స్తోత్రం, వాక్యం పనిచేస్తుంది, మారు మనసు వస్తుంది, వాహ్ యేసయ్యా నీకు వందనాలైనా అది ఇదని నేను దేవునికి ఎంతగానో కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. ఎందుకంటే మనిషి మారితే పరలోకం పోతాడు, మారకుంటే వ్యభిచారులంతా నరకంలో ఉంటారు కాబట్టి అక్కడికి వెళ్ళిపోతాడని ఆ వేదంతో నేను ఎంతో అనుకుంటే గంటన్నర తర్వాత ఒక చిన్న మాట అన్నాడు. ఏమన్నాడు తెలుసా? అన్నా మీరు చెప్పినవి అన్నీ కరెక్టే కానీ బాగానే ఉన్నాయి, కానీ ఆడ మనిషికి మాట ఇచ్చినాడంట ఈడు.
ఏమిచ్చినాడట? ఆడ మనిషికి మాట ఇచ్చినానన్నా ఉన్న పాటున వదిలితే ఏమైపోతుందా ఆమె అన్నాడు. ఆమె నేను అన్నాను, ఉన్న పాటున ప్రభు వస్తే నువ్వేమైతావో చూసుకో అన్నాను. హల్లెలూయా. మాట ఇచ్చినాడంట. నేను అన్నాను, మరి మందిరంలో ప్రమాణం చేసినావు దాని సంగతి ఏంటంటే అవి అంటాడు. ఉత్తుత్తువే అంటాయి. కానీ ఇక్కడ ఏమి ఇచ్చాడంట? మాట ఇచ్చినాడంట. మాట, నీ మాటను బట్టి తీర్పులోనికి వస్తావు అన్నాడు ప్రభు. ఆమేన్. దేవునికి స్తోత్రం. బాధకరమైన విషయం ఏంటంటే ఇప్పటికి కూడా మారలే, స్టిల్ రన్నింగ్, స్టిల్ కంటిన్యూయింగ్. మనం చేసేది ఏమి లేదు, చేతులు ఎత్తి ప్రార్థన చేయడం తప్ప. సో ఈరోజు ప్రభు మనతో మాట్లాడుతున్నాడు. సంఘం అంటే అటువంటిది కాదు. సంఘం అంటే ఒకప్పుడు ఎస్ బలహీనులమే. దేవునికి స్తోత్రం. ఫస్ట్ శరీరం పుట్టింది, దాని తర్వాత ఆత్మ. ఫస్ట్ శరీరానుసారులం, దాని తర్వాతనే ఆత్మానుసారం. శరీరానుసారులే ఆత్మానుసారులుగా మార్చబడతారు. అది రక్షణ అంటే. ఆమేన్, హల్లెలూయా. అందుకే ఆయన శరీరంలో అన్ని తీసేసుకున్నాడు. నీ పాపం, నా పాపం, మనం మన పిల్లల పిల్లలవి, మన తాత ముత్తాతలు అందరివి ఒకటేసారి తీసేసుకున్నాడు, సమాప్తం చేసేసాడు. సమాప్తమైంది అన్నాడు. దేవునికి స్తోత్రం. కంటిన్యూ ఎందుకు ఇంకా మనం? సంఘం అంటే విమోచింపబడినది. ఒక్క రాత్రిలో 430 సంవత్సరాల బానిస బ్రతుకును ఒక్క రాత్రిలో 30 లక్షల మంది తెచ్చేసాడు బయటికి. అయిపోయా, విమోచన జరిగింది అక్కడ. అక్కడేమో గొర్రె పిల్ల రక్తంతో ద్వారబంధకాలు కదా, అక్కడ ఒక బలి జరిగింది. ఇక్కడైతే ఇంకా ఎప్పుడు బలులు లేకుండా ఒకే ఒక బలి, అది మన యేసుక్రీస్తు ప్రభు మన సమాధానార్థమైన బలిని ఒక్కమారి అర్పించేశాడు. తన్ను తను అర్పించాడు. ఆయన తన రక్తం తీసుకొని ఒకే మారు పరిశుద్ధ స్థలంలోకి వెళ్ళిపోయి సమాప్తం అయిపోయింది అంతే. Now we are free. Chains లేవు మనకు, బంధకాలు లేవు, సంఖ్యలు లేవు. ఆమేన్. సాతాను చేసేది ఏంటంటే వాడు బంధించడానికి వస్తాడు, బంధించి పెట్టడానికి వస్తుంటాడు. ఆమేన్. కానీ కుమారుడైన యేసు ఎందుకు వచ్చాడంటే బంధించబడిన వారిని విడిపించడానికి వచ్చాడు. హల్లెలూయా. నీ వలన కాదు, నా వలన కాదు, ఎవడి వలన కాదు. నువ్వు సమర్పించుకో, ప్రభువా నన్ను విడిపించాయా, భయంకరంగా నా వల్ల కాదయ్యా, నేను చేయలేనయ్యా, నాతో కాదయ్యా, యేసయ్యా నీవే ఆధారం, నీవేనయ్యా అని అను. చూడేం జరుగుతుందో, తెగిపోతాయి ఎక్కడెక్కడ బంధకాలన్నీ కూడా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. అంటే నువ్వు ఎవరికైనా మాట ఇచ్చినావా?
భద్రం సుమ, దేవుని ఆత్మ నిన్ను హెచ్చరిస్తున్నాడు. ఆమేన్. సంఘం అంటే విమోచింపబడినది. ఆమేన్. నిన్ను ఇక్కడ ఎవరు చూడకపోవచ్చు, నన్ను ఇక్కడ ఎవరు చూడకపోవచ్చు, కానీ మనం బయటికి పోతే ఎన్నో వందల కళ్ళు చూస్తున్నాయి మనను. విషయం ఏంటో తెలుసా? మందిరానికి వెళ్ళేవారు కదా వీళ్ళు మందిరానికి వెళ్ళేవాళ్ళు కదా, అదే బైపాస్లో ఉన్న పెద్ద మందిరం పరిశుద్ధాత్మ ప్రార్థనా మందిరంకి వెళ్ళేవాళ్ళు కదా అని మీ ఐడెంటిఫికేషన్ ఊర్లో ఉంది. భరతన్న సంఘానికి వెళ్ళేవాళ్ళు కదా అనే ఒక గుర్తింపు మీకు దేవుడు ఇచ్చాడు. సో ఇప్పుడు మనం ఏం చేయాలా? ఎంత జాగ్రత్తగా కాపాడుకోవాలో ఒక్కసారి ఆలోచన చెయ్యండి. నేను చెప్పేది అది. హల్లెలూయా. మరి నిత్యత్వంలో ఉండాలని, నిత్యత్వంలో ఆయనతో గడపాలని, నిత్యత్వంలో నేను చేర్చుకోవాలంటే ఆయన ఎంత చూస్తున్నాడో ఒకసారి ఆలోచన చేద్దాం. అన్నీ ఆయన చేశాడు. ఇప్పుడు నిన్ను భుజం మీద ఎక్కి కూర్చోబెట్టుకున్నాడు. కూర్చోడానికి ఎందుకు ఆయనకి బాధ? అక్కడ కూర్చున్నా ఏదో కోతి పనులు చేస్తుంటావు, అవునా కదా? ఇప్పుడు ఎక్కడుంది మనం ఎక్కడున్నాం? మన స్టేజ్ ఎక్కడ మనది? చెప్పర గట్టిగా. భుజాల మీద కూర్చోబెట్టుకున్నాడైనా. బాగా చేసినావులే అన్నా, వాడిని ఎక్కడో పడున్నో నీ నెత్తి మీద పెట్టుకుంటే చూడు వాడు ఉన్నాడా డైలాగ్లో? ఈరోజు అదే జరుగుతూ ఉంది. భుజం మీద మనం కూర్చున్నాం. మీకెట్లా తెలుసు అని అడగండి. పౌలు అంటాడు, విజయ ఉత్సవంలతో ఊరేగిస్తున్న దేవునికి స్తోత్రం అంటాడు. అంటే ఎక్కడ పెట్టుకున్నాడు? ఇజ్రాయెల్ ఏమో సంకలో ఉన్నారు, అందుకే వాళ్ళు గొనుగుడు సనుగుడు గొనుగుడు సనుగుడు. సంకలో ఉన్నోడికి ఎప్పుడు అదే బాధ. కానీ భుజాల మీద ఉన్నోడు ఎట్లుండాలా? చెప్పాలా గట్టిగా? ఎట్లుండాలా? సంతోషంగా ఉండాలా, హ్యాపీగా ఉండాలా. నువ్వు విడిపించబడిన వాడివి. నీకేం పని మళ్ళా వాళ్ళతో? నీకేం పని ఆ పాడు స్నేహితులతో? నీకేం పని వాళ్ళతో? దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దాని తర్వాత చూడండి, ఎఫెసీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 3వ వచనం.
మన ప్రభువైన యేసుక్రీస్తు యొక్క తండ్రియగు దేవుడు స్తుతింపబడునుగాక. ఆయన క్రీస్తునందు పరలోక విషయములలో ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదమును అనుగ్రహించెను.
ఆశీర్వాదమును ఏమ్మా మనకు మర్చిపోతే దానికి వర్డ్కి అర్థమే లేదు. ఇక మనకు అనండి అందరు కూడా, మనకంటే ఒక్కరికా అందరికా? అది అందరు ఎవరు? సంఘం. సంఘం అనగా ఏంటో తెలుసా? ఆశీర్వదించబడిన వారు. సంఘం అంటే ఆశీర్వదించబడిన వారు. అందరు చెప్పండి, ఎవరు సంఘం అంటే? హల్లెలూయా. ఈరోజు మనం ఎవరము? ఆమేన్. ఏమంటున్నాడు అక్కడ?
ఏమంటున్నాడు? క్రీస్తునందు పరలోక విషయములో ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదము. Praise the lord. మనం అందరినీ శరీరానుసార్లు అన్న, మనం అందరినీ ఆత్మ ఆన్సర్లు అంటారు, ఆత్మీయులు అంటారు. మనమంతా ఎవరము? ఆత్మీయులం. సో ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదముతో దేవుడు ఏం చేశాడంట? నింపాడు. దేవునికి స్తోత్రం. సంఘం అనగా ఏంటో తెలుసా? ఆశీర్వాదము అనండి అందరు కూడా. ఇంకొకసారి, ప్రతి ఆశీర్వాదం, ప్రతి ఆశీర్వాదంతో నింపాడు దేవుడు మనని. హల్లెలూయా. అందుకే ఆది సంఘం ఏం చేసిందో తెలుసా? వాళ్ళకున్న ఆస్తులు, చిరాస్తులు కదా, దేవునికి స్తోత్రం, వారికి ఏమేమైతే ఉన్నాయో అవన్నీ కూడా తీసుకొని వచ్చి అపోస్తుల పాదాల దగ్గర పడేశారట. కారణం ఏంటో తెలుసా? మాకు ఈ లోక సంభయమైన తుచ్చమైన వాడిపోయే ఈ ఆశీర్వాదాలు మాకు కాదు, పర సంబంధమైన ఆశీర్వాదాల చేత మేము నింపబడ్డాం కాబట్టి మాకు ఈ పెంటగా ఎంచుకుంటున్నాం అన్నట్టు రీతిగా తెచ్చేసేసారు. ఎవడికి ఏమేమి ఉంది అంది తెచ్చేసే వరకు వాక్యం చెప్తుంది వాళ్ళు సమిష్టిగా ఉన్నారట. ఎవడికి ఎవడికి తక్కువ లేదట. సంఘం అంతా సమిష్టిగా పోతున్నారట. కారణం ఏంటో తెలుసా? వారు ఆశీర్వదించబడిన వారు. ఆమేన్. ఎట్లా ఆశీర్వదించబడ్డారు వీరంతా? ఇచ్చి ఆశీర్వదించబడ్డారు. అందరు చెప్పండి ఎట్లా? ఆమేన్. మనం ఇయ్యకుండా ఆశీర్వాదాల కోసం ఎదురు చూస్తుంటాం. హల్లెలూయా. దేవునామానికి మహిమ కలుగును గాక. ఆమేన్. కొన్నిసార్లు కొన్ని బోధలు వస్తుంటాయి. ఒకవేళ నీ దగ్గర లేకుంటే, ఇవ్వలేని స్థితిలో ఉంటే ఇవ్వకుండా వదిలేసేయి, ఏం కాదు, దేవుడు చూసుకుంటాడు అని. కొన్నిసార్లు ఇది కరెక్ట్ కాదు. అంత జన సమూహాల మధ్యలో ప్రభు చేయలేడు అద్భుతం? ప్రభుకు సాధ్యం కదా? మన్నానే కురిపించినోడు. ఆమేన్, హల్లెలూయా. మరి వారికి ఏమని అడిగాడు? మీ యొద్ద ఏముంది, మీ యొద్ద ఏమైనా ఉందా అని అడిగితే ఒకడు లేచాడు, చిన్నోడు, వాడు ఇచ్చాడు టిఫిన్ బాక్స్, 5 రొట్టెలు 2 చేపలు. వాడు ఇచ్చినందుకు ఏమయ్యారు? అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా తృప్తులయ్యారు అని చెప్పండి అందరు కూడా. ప్రతి ఒక్కరు తిని తృప్తి పొందారు. దేవునికి స్తోత్రం. కారణం ఒకడు ఇచ్చాడు కాబట్టి. ఆమేన్, హల్లెలూయా. ఈరోజు సంఘం అంటే ఏంటో తెలుసా? ఆశీర్వదించబడిన గుంపు. సంఘం అంటే చెప్పాల గట్టిగా. ఆమేన్. దేవుని నామానికి మహిమ కలుగుగాక. ఏ ఆశీర్వాదం అంటే ఒకటి ఆధ్యాత్మిక సంబంధమైన ఆశీర్వాదం, రెండవది మానసిక స్థితి సంబంధించిన ఆశీర్వాదం, మూడవది వస్తు రూపమైన ఆశీర్వాదం. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ఈ విషయాల్లో ఆశీర్వదించబడిన దాన్ని ఏమంటారు? సంఘము. సంఘము అనగా ప్రతి ఆశీర్వాదాన్ని పొందుకున్నది అనండి అందరు కూడా.
ప్రతి ఆశీర్వాదాన్ని పొందుకున్న దాన్నే సంఘము అంటారు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఎంతమంది ఆశీర్వదించబడ్డారు ఈ సంఘము ద్వారా? ఏమేన్? ఎంతమంది ఆశీర్వాదంలో ఆనందిస్తున్నారు ఈరోజు? హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. దేవుడు చక్కటి మన్నాన్ని ఇస్తున్నాడు మనకు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. కాబట్టి సంఘం అనగా ప్రతి ఆశీర్వాదాన్ని పొందుకున్నది. దేవునికి స్తోత్రం. అందుకే కదా పేతురు అంటాడు, మీరు ఆశీర్వాదమునకు వారసులగుటకు మీరు పిలువబడితిరి. మనం అందరం దేనికి పిలువబడ్డాం? దేనికి పిలువబడ్డాం? ఆమేన్. అందుకే ప్రభు అంటాడు, నేను దీనుడను సాత్వికుడను, నా యొద్దకు వచ్చి మీరు నేర్చుకో, నా కాడి సులువైన నా భారము తేలిక అన్నాడు. దేవునికి స్తోత్రం. సులువుగా తేలికగా అన్ని చేస్తే వద్దు ప్రభు, నేను కష్టాన్ని నమ్ముకున్నానులే. బా, ఎంత బలమైనోడు. హల్లెలూయా. అందుకే వాక్యం అంటది, యెహోవా ఆశీర్వాదం ఐశ్వర్యం ఇస్తుంది, కానీ నరుని కష్టము చేత. చూసారా వాక్యాలు ఎట్లున్నాయో? అంటే దీని అర్థం కష్టపడొద్దన్నా అంటే పడొద్దు. ఎంత పడొద్దు? ఎంత పడాలో అంతే పడాలి, ఎక్కువ పడొద్దు. ఆమేన్. దేవుణ్ణి వదిలిపెట్టి, సన్నిధిని వదిలిపెట్టి, ప్రార్థనను వదిలిపెట్టి, ఆరాధనను వదిలిపెట్టి, సహవాసము సంఘాన్ని వదిలిపెట్టి పడేంత కష్టం మనకు అవసరం లే. నీతిమంతుడిగా కలుగు కొంచెమైనను. కొంతమంది అప్పులు తీరడానికి ఎంత కష్టపడుతుంటారంటే అబ్బా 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 అబ్బా, కానీ తీరవు. ఎందుకు తీరడం లేదు ప్రభా? అప్పులు బాగానే ఉంది కదా, బాగానే ఉన్నారు కదా, ఎందుకు వీళ్ళ జీవితాలు అప్పులు ఉన్నాయి, ఎందుకు వీళ్ళ జీవితాలు అప్పులు ఉన్నాయి, ఎందుకు వీళ్ళ జీవితాలు అప్పులు ఉన్నాయి అని నేను ప్రభు దగ్గర అడుగుతూ వస్తే ఒక వాక్యం దేవుడు నాకు చూపించాడు. చూస్తారా మీరు కూడా? అప్పులు తీర్చుకోలేని వాళ్ళు చూడండి ఈ వాక్యం మీకే. కీర్తన 37:21.
భక్తిహీనులు అప్పు చేసి తీర్చక యుందురు.
చాలు. ఏమంట? నీ భక్తిహీనత అప్పును తీర్చలేని స్థితి చేసింది నీ జీవితంలో. నువ్వు మంచోనివే కానీ భక్తి లేనోనివి. హల్లెలూయా. అవును, భక్తి లేనోడు మంచోడు ఎట్లయితాడు? ఎక్కడ ఉంది ప్రాబ్లం? భక్తిహీనత. భక్తిహీనులు అప్పు చేసి తీర్చక యుందురు, నీతిమంతులు దాక్షిణ్యము కలిగి ధర్మమిత్తురు. ఇస్తా ఉండేవాడు నీతిమంతుడు, తీర్చలేనోడు.
ఈ వాక్యం చదివినాక నాకు జ్ఞానోదయం అయింది. ఆమేన్. ఓహో, తీర్చలేని స్థితిలో ఉన్న వాళ్ళు ఎవరంటే భక్తిహీనత. కరెక్టే అది. ఆమేన్. దేవుని స్వరం వినే అలవాటు నీకుంటే, దేవునితో నడిచే అలవాటు నీకుంటే, క్రమమైన పద్ధతిలో నువ్వు ప్రభుతో జీవించడం నీకుంటే ఆయనే నీకు మార్గములను సూచిస్తాడు. ఆమేన్. హల్లెలూయా. నీ దగ్గర ఏముందని అడుగుతాడు. ప్రభువా, నా దగ్గర నూనె కుండ ఉంది ప్రభువా, దాని తప్ప ఏమీ లేదంటే ఏమంటాడు తెలుసా? అవునా, సరే, ఆ దాంతో నీకు అద్భుతం చేస్తలే నాయన, ఎరువు తెచ్చుకో, అందరి దగ్గర తెచ్చుకొని పెట్టుకుని స్టార్ట్ చేయి, తలుపులు వేసుకొని మూసుకో, ఇంట్లోనే ఉంటావు ఉండు, డోర్స్ క్లోజ్ చేయి, రహస్యంలో నీ కార్యం చేస్తానని రహస్య స్థలములలో ఉన్న ధననిధిని దేవునికి ఇస్తాడు. అది భక్తితో ఉంటే. భక్తిహీనత ఎంత ప్రమాదం అంటే గట్టి పట్టుకోరు కొంతమంది, ఉడుం పట్టు పట్టరు దేవుని దగ్గర, బల్లి పట్టు పట్టుకొని ఉంటారు. బల్లి ఉడుములు కొంచెం అట్లనే కనబడతాయి, కానీ ఉడుము మంచి బలమైంది. బల్లి ఎటువంటిది, పట్టుకుంటే తోక వదిలేసి పోతుంది, అది టుపుక్కని పడుతుంది. అట్లుంటారు కొంతమంది భక్తి. ఈరోజు నీ భక్తిహీనత నువ్వు అప్పులు తీర్చుకోకుండా చేస్తూ ఉంది. ఆమేన్. హల్లెలూయా. కాబట్టి భక్తిలోనికి రా నాయనా, దేవునికి స్తోత్రం. భక్తి అంటే ఇహలోక మాలిన్యం అంటించకుండా నిన్ను నీవు కాపాడుకోవడమే. ఆమేన్. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. విధవరాండ్లను, దిక్కులేని పిల్లలను కష్ట సమయాల్లో పరామర్శించడమే భక్తి అన్నాడు కదా యోహాను. దేవునికి స్తోత్రం. యోహాను, యాకోబు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆమేన్. దేవునికి స్తోత్రం. తర్వాత సంఘం అనగా ఫిలిప్పీ 1:7. ఫిలిప్పీ 1:7.
నా బంధకముల ఎందును, నేను సువార్త పక్షమున వాదించుట ఎందును, దానిని స్థిరపరచుట ఎందును మీరందరూ ఈ కృపలో నాతో కూడా పాలివారై ఉన్నారు గనుక నేను మిమ్మును నా హృదయములో ఉంచుకొని ఉన్నాను.
చాలండి. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. సంఘము అనగా సువార్తకు సేవకులతో కలిసి పాలివారవడమే సంఘం అంటే. సువార్తకు పాలివారు అని చెప్పండి అందరు కూడా. ఇంకొకసారి, అంటి అంటనట్టు ఉండేవాళ్ళు సంఘం కాదు. వచ్చి కూర్చొని వెళ్ళిపోయే వాళ్ళు సంఘం కాదు. సువార్త కొరకు ఆలోచన కలిగి ఈ యొక్క ఫిలిప్పీ సంఘం ఏం చేసిందో తెలుసా? పౌలుకు సువార్త విషయములో పాలివారిగా, అంటే సహకారులుగా ఉన్నారు వాళ్ళు. పాస్టయ్య మేము ఉన్నాం, ఏ కార్యక్రమం చేద్దాం అనుకుంటున్నారు, దేవుని ఆత్మ ఏం చేయమంటున్నాడు, మీరు ప్రారంభించండి, మేము అనుకున్నాం, మేము కూడా దానిలో భాగం చేస్తాం, మేము కూడా దాంట్లో ముందుకు వస్తాం, మేము దాంట్లో. ఇది సంఘం అంటే. కొంతమందికి దశమ భాగం ఇచ్చిన వెంటనే ఏందో పెద్ద ఏదో ఇచ్చి దులిపేసుకున్నట్టుంటుంది. దశమ భాగం అంటే ఏందనుకున్నావు? దేవుని భాగం అది. దేవుంది దేవునికి ఇచ్చావు అంతే, పెద్ద ఏం చేసింది లేదు అక్కడ. నువ్వు దశమ భాగానికి మించి చేస్తావు చూడు, అది ఒరిజినల్ కానుక. ఆమేన్, హల్లెలూయా. అర్థమైందా? దశమ భాగం ఇచ్చగానే నేను ఏం లేదు, ఎవడ్రాయుడు అంటాడు దేవుడు. ఆయనదే అనేది ఇచ్చినావు అంతే. కొంతమంది అది ఇయ్యడానికి కూడా బాధలో ఉంటారు చాలామంది. దేవునికి స్తోత్రం. కాబట్టి ఈ యొక్క ఫిలిప్పీ సంఘం ఎట్లుందట తెలుసా? సువార్త విషయములో వాళ్ళు పాలివారై ఉన్నారు. సేవకులతో ఏమై ఉన్నారు? పాలివారై ఉన్నారు. అందుకే ఏమంటాడు అక్కడ? మిమ్మల్ని
నేను మిమ్మును నా హృదయములో ఉంచుకొని ఉన్నాను.
బా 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 దైవ సేవకుని హృదయంలో ఉన్నావంటే దేవుని హృదయంలో ఉన్నట్టే. గాయాలతో ఉన్నావా లేకపోతే ఆయన గాయాలను కట్టేవాడిగా ఉన్నావా? వీళ్ళు ఆ దర్శనానికి ముందుకు సాగడానికి ఈ యొక్క ఫిలిప్పీ సంఘము సువార్త విషయంలో ఆయన హృదయమును ఒక మాట చెప్పాలంటే గెలుచుకున్నారు. ఆమేన్, హల్లెలూయా. పాస్టయ్య నేను మీ సంఘానికి వచ్చేవాడిని, మీ సంఘానికి వచ్చేదాన్ని అన్నావంటే అది పొరపాటు ఉందని అర్థం. పాస్టర్ పొరపాటు, నీ పొరపాట? చెప్పరే గట్టిగా. పాస్టర్కి ఎన్ని ఉన్నాయి కండ్లు? దేవునికి స్తోత్రం. ఎన్ని చూడగలడు? రెండుతో. నువ్వు దగ్గరికి వచ్చి నువ్వు కలుసుకుంటూ తరచుగా కదా ఆయా సమయంలో వాళ్ళతో గడుపుతూ కలుసుకుంటూ సువార్త విషయంలో, ప్రార్థనా విషయంలో, సహవాస విషయంలో, అయ్యా ఏం చేస్తున్నారు, ఎట్లా చేస్తున్నారు, ఇప్పుడు జరగబోతున్నాయి, దానికి ఏమైనా మేము చేయాలి. అప్పుడు ఏమవుతారు తెలుసా? మీరు ఎక్కడుంటారు వాళ్ళు? మళ్ళా కుళ్ళుబోతు ఏడుపులు వాళ్ళు ఇస్తారు కాబట్టి వాళ్ళనే. అవును, ఇచ్చేటోళ్ళనే చూసుకుంటాడు ఎవడైనా కూడా, అవునా కదా? ఇప్పుడు ఒక బ్యాంకు నీకు ఇస్తుందంటే ఆ బ్యాంక్ వెనక పరిగెడతావా, ఈయన బ్యాంక్ వెనక పరిగెడతావా? ఈయన దగ్గర పోయి అయ్యా నాకు ఇయ్యయ్యా నాకు ఇయ్యా అంటే వాడు లేదో అంటాడు. వాడు ఇచ్చేటోడు ప్లీజ్ కమ్ తీసుకో అంటాడు. నీకు అది ఇష్టమా ఇది ఇష్టమా? చెప్పరే గట్టిగా.
ఇక్కడ ధనవంతులు కాదు, బీదవాళ్ళు కాదు, ఇక్కడ మ్యాటర్ అంతా కూడా మీకు అర్థం కాలేదు. ఇక్కడ మ్యాటరు మీకు ఒక విషయం చెప్తున్నాను. ధనవంతుడు అని పిలువబడుతున్న వాడు ఎప్పుడు రూపాయి తీయడు, వాడు పెద్ద దరిద్రుడు. హల్లెలూయా. పేదవాడు అని పిలువబడుతున్న వాడు ధన్యుడు. ఎందుకంటే వాడు ఉన్న దాంట్లో నుంచి హృదయము తెరిచి దేవుని రాజ్యంలో వెతుకుతుంటాడు. అంటే పేదలైన మీరు ధన్యులు అన్నాడు ప్రభు. ఇటువంటి ధనవంతులు పరలోక రాజ్యంలో ప్రవేశించుట దుర్లభం అన్నాడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. అక్కడ మ్యాటర్ అది కాదమ్మా. కొంతమంది ధనవంతుల్లో ఇచ్చేవాళ్ళు కూడా ఉంటారు. హల్లెలూయా. సమాజ మందిరపు అధికారి అంట, ఆ సమాజాన్ని కట్టించాడంట వీళ్ళ కోసం. అందుకే వాళ్ళు రికమెండేషన్ చేస్తున్నారు, అయ్యా ఇటు సమాజ మందిరం కట్టినోడు అయ్యా, వీని కొంచెం చూసుకోయ్యా అని. అంటే ఎంత మంచి సాక్ష్యం. కొర్నేలి ఎవరు? శతాధిపతి, అధికారంలో ఉన్నాడు. అతడు కూడా ఏం చేసేవాడు? బహు ధర్మదార్ కార్యాలు చేసేవాడట. సో ఇచ్చే రకాలు అన్నీ. సంఘం అంటే ఏమనుకుంటున్నారు మీరు? సువార్తకు దేవుని నామానికి మహిమ కలుగును గాక, సహాయము చేసేవారిగా ఉండాలి. ఈరోజు జరుగుతున్న దీనికి నా పాత్ర ఏంటి, దీంట్లో నా భాగం ఏంటి, దీంట్లో నేను ఎట్టి రీతిగా నేను సహాయపడాలి, ఎట్టి రీతిగా నేను ముందుకు వెళ్ళాలి, ఎట్టి రీతిగా నేను ఆశీర్వాదంగా నిలబడాలి. ఇది మనకెప్పుడు మన మనసులో ఉండాలి. అటువంటి వారు దైవ సేవకుల హృదయాలను, దేవుని హృదయాలను గెలుచుకుంటారు. ఎప్పుడు ఎవడో ఇస్తే తీసుకుపోదామా ఆ రకం మానుకోండి. ఉన్న దాంట్లో దేవునికి ఇవ్వడం నేర్చుకోండి. అది మీకే లాభం, మీకే క్షేమం. ఇప్పుడు మాకు ఇస్తున్నారు అనుకుంటారు, కానీ అది మేము మా ఎంజాయ్మెంట్ కోసం కాదు, మేము దీన్ని సేవకే వాడేది తప్ప మాకేం పెద్దగా మేము వాడుకో. Praise the Lord. సేవలో ఒక భాగంలో వాడబడుతుంటుంది అది అంతే. సో ప్రియ సంగమా, సంఘం అనగా ఏంటో ప్రభు మనకు నేర్పిస్తున్నారు. వచ్చి ఊరికి ఒక ఎంటర్టైన్మెంట్ సెంటర్ కాదు మందిరం అన్నా సంఘం అన్నా కూడా. సంఘం అంటే పాలివారిగా మనం ఉండాలి. నా సంఘానికి నేను ఏం చేస్తున్నాను, నా సంఘంలో ఉన్న వారికి కదా, కనీసం నేను నాకు ఇచ్చిన కృప, నేను ధనమే అన్ని ధనంతో ముడిగట్టొద్దు ఎప్పుడు కూడా. ఆమెన్. నాకు దేవుడు తలాంతు ఇచ్చాడు, ఈ తలాంతుతో నేను మందిరంలో ఏ పరిచర్య చేయాలి? ఆమేన్. అంతేకాదు, దేవుడు నాకు కృప ఇచ్చాడు, నాకు వాక్కు శక్తిని ఇచ్చాడు, నాకు దేవుని ప్రార్థన జీవితం ఇచ్చాడు, దేవుడు నాకు సువార్త ప్రకటించే ఒక భారం ఇచ్చాడు. సో నేను ఏం చేయాలా, ఆ ఆలోచన మనకు ఉండాలా.
ఆమేన్. కానుకలు తెచ్చి మా చేతిలో పెట్టినట్టే ఆత్మలను కూడా తీసుకొని రావాలా మీరు. అయ్యా వీరిని మేము దేవుని కృపలో గడిచిన వారం అంతా వీళ్ళ కోసం ప్రార్థన చేశామయ్యా, వీరు ఈరోజు మన మందిరానికి వచ్చారు అని అది మనం తీసుకొని వచ్చినప్పుడు నిజంగా నీవు వారి హృదయాన్ని గెలిచిన వాడిగా మార్చబడతావు. ఆమేన్. ఒక సహోదరి వచ్చేది, ఆమె మధ్యలో లేదు అంటే ఉంది, కాకపోతే బలహీనమైన శరీరముతో డయాలసిస్ ప్రాబ్లంతో హైదరాబాద్ ప్రాంతంలో ఉంటుంది ఆమె. అయితే ఆమె పేరే సువార్తమ్మ అని పెట్టేశాను నేను. ఎందుకంటే ఒంటరిగా రాదామె. ఆమె వచ్చిందంటే ఆటో నిండా జనాలను వేసుకొని వస్తుంది. నేను అడుగుతూ ఉంటాను, అమ్మ వీళ్ళంతా ఎక్కడోళ్ళు అంటే రోడ్డు మీద ఎక్కించుకొని వచ్చిందట. ఆమె హలలో ఇంటింటికి పోయి మాట్లాడి వాళ్ళని సిద్ధపరచుకొని తీసుకొని వచ్చిందట. దేవునికి స్తోత్రం. చాలా ఆమె చూసినప్పుడు ఒక్కొక్కసారి నన్ను నేను పరీక్ష చేసుకునేవాడిని, నన్ను నేను సిగ్గుపడేవాడిని, అయ్యా నేను ఇంత సేవ చేయలేకపోతున్నానేమో అని. ఒకరోజు కారులో పోతే నేను ఆపాను, ఆమె నడుచుకుంటూ పోతున్నారు తల్లి కూతురు. పిలిచాను, రామ్మ ఎక్కుతురు రండి అంటే, అయ్యా మీరు పోండి, మేము రెండో ఆరాధనకు వచ్చేవాళ్ళమన్నది. ఎప్పుడు ప్రారంభించారు? 7 గంటలకి, 6:40, 6:30కే వెళ్ళిపోండి అన్న, మేము వస్తాం, వెళ్ళిపోండి ప్లీజ్ వెళ్ళిపోండి. మళ్ళీ ఇంకో మాట చెప్తున్నాను, వాళ్ళకు 4 కార్లు ఉన్నాయి, 4 డ్రైవర్లు ఉన్నారు. ఆ రామేశ్వరం వీధిలో ఒక వీధి వీధి అంతా వాళ్ళదే. అన్ని ఇల్లులు ఉన్నాయి వాళ్ళకు, అన్ని బిల్డింగ్లే, అన్ని రెంట్లే. వాళ్ళకి ఎంత తక్కువ ఉందా? They are very blessed. ఇట్లా సువార్త చెప్తే అంత ఆశీర్వదించాడా దేవుడు? భారం, ఆత్మల భారం. అన్ని కుటుంబం నుంచి వచ్చారు, ఆ భారం లోపల మండుతుంది వాళ్ళకు దేవుని కోసం. అంటే అన్ని కుటుంబం నుంచి వచ్చారు కాబట్టి నువ్వు కూడా వచ్చినావు, ఏమైనా ఉందా? అది కాదు, భారం ముఖ్యం అక్కడ, ఏ కుటుంబం అన్నది కాదు. హల్లెలూయా. నీ సంఘములో ఉన్న ఈ పరిశుద్ధ జనాంగం, ఈ విమోచింపబడిన జనాంగం, అదే విధంగా ఆశీర్వదించబడిన జనాంగం సువార్త విషయంలో పాలువారుగా లేరు కాబట్టి సంఘము ఆగిపోయింది, క్షేమాభివృద్ధి చెందకుండా. కారణం అది. అర్థమైందా? సేవకులను తప్పులు పట్టడం కాదు, వాళ్ళ పనులు వాళ్ళు చేస్తుంటారు, మీ పని ఏం చేస్తున్నారు ఒక్కసారి ఆలోచన చేయండి. కాపరి పని మంచి పచ్చిక గల చోట్ల వాటిని పరుండ చేయాలా, శాంతికరమైన జలముల దగ్గర నడిపించాలా. వాళ్ళ పని అది. గొర్రెల పని ఏంటి? పిల్లల్ని కనాలా. మీ పని కనడం. ఎంత కంటున్నారు, ఎంతమందిని పిల్లలు కంటున్నారు, నా ద్వారా ఇంతమంది వచ్చారు, నందా ఒక రిస్టు. పాలివారై ఉన్నారంట ఫిలిప్పీ సంఘం. అపోస్తులకు పాలివారై ఉన్నారంట. పాలివారైన వారే క్రీస్తు సంఘమై ఉన్నారు.
సంఘము అనగా క్రీస్తు వారిగా ఉండడానికి పిలువబడినదని, సంఘము అనగా పరిశుద్ధపరచబడి పరిశుద్ధులుగా ఉండడానికి పిలువబడిందని, సంఘం అనగా విమోచింపబడినదని, సంఘం అనగా ప్రతి ఆశీర్వాదమును పొందుకున్నదని, సంఘం అనగా సువార్తలో పాలివారిగా ఉండేదని మేము నేర్చుకున్నాము నాయన. ఇటు చక్కటి లక్షణాలు ప్రతి సంఘములో మీరు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నానయ్యా. నాయనా, సంఘములో మేము ఒక సభ్యులుగా ఉంటుండగా నాయనా, మాలో ఇట్టి నాయనా ఆశ, ఆసక్తి, ఆలోచన, జ్ఞానము, బుద్ధి, తెలివి, వివేకము మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాను ప్రభువా. క్రీస్తు సంఘము కోసము పౌలు నాయన తన్ను తాను ఏ రీతిగా నాయన ప్రాణ అర్పణములుగా తండ్రి తన్ను తాను నాయన సమర్పించుకున్నాడో, నాయన మీ ప్రియ కుమారుడైన యేసు క్రీస్తు నాయన ఏ రీతిగా తన స్వరక్తాన్ని చిందించాడో, కార్చాడో, విలువను కనుపరచాడో నాయన, మేము కూడా అట్టి రీతిగా బ్రతికి కృప మాకు దయచేయండి అయ్యా. నాయనా, మేమందరము కూడా మా హృదయములో ఎప్పుడు మండుతుండాలయ్యా, సువార్త ప్రకటించకుంటే మాకు శ్రమ అని ప్రభా. సువార్త ప్రకటించవలసిన భారము మాపై మోపబడి ఉన్నది అన్న భారము మేము కలిగి బ్రతకాలి ప్రభా. అది కేవలం సేవకులకు మాత్రమే వర్తించేది కాదయ్యా. సంఘము పాలివారుగా ఉంటున్న ప్రతి ఒక్కరికి అటువంటి భారం, అటువంటి రోషము, అటువంటి బాధ్యతనైనా కలిగి జీవించే కృప దయచేయమని ప్రార్థిస్తున్నాను. విత్తబడిన ఈ మాటలు మందరు హృదయాల్లో నీరు కట్టి ఫలింపచేయండి. మీకే స్తుతినైనా, మీకే ఘనత, మీకే మహిమ ప్రభావాలు చెల్లిస్తూ వాక్యమును దొంగలించే దయ్యాలను యేసు క్రీస్తు నామములో బంధిస్తున్నాను తండ్రి. మీకే స్తుతి, ఘనత, మహిమా ప్రభావాలు చెల్లిస్తూ యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.